హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా తిరుమల తిరుపతిలో మరో విషాద ఘటన అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. అసలు అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, తిరుమలలో ఆదివారం సాయంత్రం 3 ఏళ్ల బాలుడు అభినయ్ కిడ్నాప్కు గురయ్యాడు. శ్రీవారిని దర్శించుకునేందుకు తెలంగాణ రాష్ట్రం గద్వాల్ జిల్లాకు చెందిన దంపతులు తమ 3 ఏళ్ల కుమారుడితో కలిసి తిరుమలకు వచ్చారు. యాత్రికుల వసతి సముదాయం 2 వద్ద వేచి ఉన్నారు. అయితే తల్లిదండ్రుల కళ్ళుగప్పి బాలుణ్ణి ఓ మహిళ ఎత్తుకెళ్లింది. ఎవరికి అనుమానం రాకుండా వెంటనే బాలుణ్ణి తీసుకుని తిరుమల నుంచి తిరుపతికి చేరుకుంది. తమ బాలుడు కనపడకపోవడంతో తల్లిదండ్రులు తిరుమల పోలీసులకు సమాచారం ఇచ్చారు. స్థానిక సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా తిరుపతి రైల్వే స్టేషన్కి బాలుణ్ణి ఓ మహిళ తీసుకెళ్లినట్లు గుర్తించారు. వెంటనే తిరుపతి పెదకాపు లేఅవుట్ పోలీసులకు సమాచారం అందజేశారు. రంగంలోకి దిగిన పోలీసులు తిరుపతి సిటీ అంతా గాలించి బాలుణ్ణి తీసుకెళ్లిన మహిళను పట్టుకున్నారు. తమకు పిల్లలు లేకపోవడంతోనే బాలుణ్ణి తీసుకెళ్లినట్లు ఒప్పుకుంది. ఇక కేసును ఛేదించిన పోలీసులు బాలుణ్ణి తల్లిదండ్రులకు అప్పగించారు. దీంతో బాలుడి కిడ్నాప్ కథ సుఖాంతం అయ్యింది. చూశారు కండి, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.